హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే నేను మా మరిది అయితే పానీపూరి ఛాలెంజ్ అనేది చేస్తున్నాం. ఎవరు గెలుస్తారో మీరే చూడండి, ఓకేనా? Done, start. Water కూడా మొత్తం తాగాలి.
తర్వాత చూడు.
బఠానీ అయిపోయింది.
అయ్యా అయిపోయింది.
నేనైతే విన్ అయినా ఫ్రెండ్స్,
నేను విన్నాను.
అయిపోయింది బఠానీ పూరి. వాటర్ అయితే పచ్చికారం బాగుంది ఫ్రెండ్స్, అందుకే తాగలేదు. వాడు కూడా తాగలేదు.
నాకు కొన్ని ఉన్నాయి.
నేనే విన్ అయినా ఫ్రెండ్స్. మీరే చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, ఓకేనా? బాయ్.